సార్
మాది గార్లా మరుగుడం అండి. ఈ విత్తనం అయితే ఇప్పుడు చూడడం మొదటిసారి మాకు అనిల్ తీసుకొచ్చిండు అబ్బాయి.
సార్
అయితే మంచి కాసింది, మంచి విత్తనం అయితే మెచ్చుకోవాల్సిన విత్తనమే ఉంది. సుమారు ఫస్ట్ కాపే పదిహేను నుంచి ఇరవై క్వింటాల దాకా వస్తుందని నా అంచనా. ఇది
సార్ వైరస్ ఇట్లా ఏమైనా
వైరస్ అయితే కొంచెం లేదు,
సార్ చూపియండి అండి, ఎట్లా ఉంది ఒకసారి కాయ కాయ సైజు ఎట్లా?
తోట ఇది
కింద నుంచి
సైజు బాగానే ఉంది, దగ్గర కాపు.
దగ్గర కానుపు
గనుపు దగ్గర బాగుంది.
చూడ ఒకరు దిగలరా వాడి ఇది హను
ఇది
ఇదే
హను దిగలరా ఇదే
సార్ కొసవరకు కాయ ఎలా ఉంది సార్?
కోస కోసవరకు బాగానే సైజు బాగానే ఉంది.
కింద నుంచి పై దాకా తోట బాగానే ఉంది.
పైదాకా ఒకటే బాగుంది.
సార్ తాలు శాతం ఏమైనా ఉందా సార్?
తాళైతే తక్కువ,
లేదు తాడు లేదు
శాతం కొంచెం తక్కువ
తాళ్ళు తక్కువ ఉంది,
లేదు
ఉంది.
తక్కువ శాతం ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కింద, అది కింద కింద
ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
అది కూడా కొంచెం ముదిరిన కాయలు కొంచెం ప- పండి అది తాళైతే ఉంటుంది కానీ
భాగంలోనే, పైన లేదు. వైరస్ మారం మంచిగానే తట్టుకుంటుంది.
లేకుంటే ఎట్లా ఉంటుంది? తాళ్ళు కొద్దిగా లేకుంటే అసలు అయితే ఉండవు కదా.
అంటే నేరి కొన్ని సెగ్మెంట్లు అయితే కొంతవరకు యాభై యాభై శాతం కంటే తాలు ఎక్కువ
అవునవును
తాళైతే
యాభై
ఉంటుంది సార్.
తాళైతే
సెవెంటీ పర్సెంట్ ఉంది మా ఏరియాలో ఉన్నది,
కానీ మన దగ్గర అయితే తాలు శాతం తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ ఉంది.
సెవెంటీ పర్సెంట్ ఉంది.
అవును, తాళ్ళు అయితే తక్కువ శాతం ఉంది.
మాదే అయింది. రెండు
ఇత్తనం పర్వాలే.
సార్ మీ పేరు?
క్వింటాలు తాళైతే క్వింటా ఇరవై ఐదు.
నా పేరు లస్కర్ ధరావత్.
మీరు ఈ తోట చూడడానికి అయితే వచ్చారు. ఏ ఊరు నుంచి వచ్చారు?